ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త ప్రధానమంత్రి జీవన్ జ్యోతి బీమా యోజన అర్హతలు, దరఖాస్తు, వీటి వల్ల ప్రయోజనాలు, ఎంత ఇన్సూరెన్స్ అనేది మనకు లభిస్తుంది అనమాట. ఇందుకు సంబంధించినటువంటి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుందామండి. చూడండి చూడండి అర్థమవుతుందండి. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా ఇలాగే తెలిపోదామండి. ప్రధానమంత్రి జీవన్ జ్యోతి బీమా యోజన మీకు తెలుసా? ఒకసారి తెలుసుకుందామండి. భారతీయ జీవిత బీమా సంస్థ ఎల్ఐసి ఇతర బీమా కంపెనీలు ఏడాదికి నాలుగు వందల ముప్పై ఆరు రూపాయల ప్రీమియంతో బీమాని అయితే అందిస్తున్నాయి. కుటుంబంలో ప్రతి ఒక్కరు కూడా చేరవచ్చు అనమాట. మరణం ఎలా సంభవించినా రెండు లక్షల బీమా సొమ్మునైతే నామినికి చెల్లిస్తారు. ఈ పథకంలో ఒకసారి కనుక చేరితే యాభై ఐదు ఏళ్ళ వరకు అయితే కొనసాగుతుంది అనమాట. ఎలాంటి మెచ్యూరిటీ అయితే ఉండదు. ఏదైనా బ్యాంకులో సేవింగ్ ఖాతా ఉన్న పద్దెనిమిది నుంచి యాభై ఏళ్ల లోపు ఆధార్ కార్డు జిరాక్స్ అందజేసి పిఎంజేజేబీవైలో చేరవచ్చు అనమాట. యాభై ఏళ్ళలోపు వారు చేరితే యాభై ఐదేళ్ల వరకు పథకంలో కొనసాగుతుంది అనమాట. ఏడాది కాలంలో ఏ నెలలో అయినా స్కీమ్లో చేరవచ్చు. ఖాతాలో సరైన డబ్బు నిల్వ ఉంటే ప్రతి సంవత్సరం మే నెలలో ప్రీమియం ఆటోమేటిక్ డెబిట్ అవుతుందన్నమాట. ఇందులో వచ్చేసి రోజుకు ఒక రూపాయి ఇరవై పైసలు రెండు లక్షల జీవిత బీమా అయితే అందుతుందన్నమాట. ఇందులో వచ్చే స్కీమ్లో చేరడానికి ఎలాంటి వైద్య పరీక్షలు కూడా అవసరం లేదన్నమాట. సో ఒకవేళ మీకు కనుక ఇది చాలా ఉపయోగపడుతుంది కాబట్టి దగ్గరలోని బ్యాంక్ అకౌంట్ అంటే ఎస్బీఐ కావచ్చు, ఇతరత్ర బ్యాంక్ సేవింగ్ అకౌంట్ ఉన్నవారు తప్పనిసరిగా ఇదైతే మనం ప్రధానమంత్రి జీవన్ జ్యోతి పథకం ఎలా అప్లికేషన్ చేసుకోవాలి, ఇటీవల ఎలాంటి ప్రయోజనాలు ఉందనేది వీడియోలో తెలుసుకుందాం కదా. సో ఇటువంటి మరింత మెరుగైన సమాచారం కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్.